మరియు ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులకు స్వాగతం అండి. ప్రస్తుతం మనం రాయచందాని మాల్ కొంపల్లిలో ఉన్నాము. మీరు చూస్తున్నట్టు మేము ఇక్కడ స్థాపించిన వినాయకుడు 12,000 గంటలతో నిర్మింపబడినది. దీన్ని ఆరుగురు కళాకారులు 12 గంటలు నిర్విరామంగా శ్రమపడి తయారు చేశారు. ఈ వినాయకుడు మీకు ఎగ్జాక్ట్గా రీసెంట్గా అంబానీ గారి వివాహ వేడుకలో నిర్మింపబడినది. దీన్ని మనము మొట్టమొదటిసారిగా తెలంగాణలో మన హైదరాబాద్లో రాయచందాని మాల్లో స్థాపించాము. దీన్ని కస్టమర్స్ అందరూ విశేషంగా తిలకించుచున్నారు. మీ అందరూ కూడా వచ్చి చూడొచ్చు. వచ్చే సండే దాకా ఉంటుంది. 9 డేస్ నవరాత్రులు ఇక్కడ పూజలు జరపబడును.
ఇట్లా ఆలోచన ఎట్లా వచ్చింది సార్ మీకు, ఇట్లా చేస్తే బాగుంటుంది?
మాకు ఎందుకంటే కస్టమర్స్ మాల్ కదా సార్, మా రాయచందాని మాల్కి కస్టమర్ విజిట్స్ ఎక్కువగా ఉంటున్నాయి. దాన్ని ఇంకొంచెం మేము డెవలప్ చేసుకోవడానికని ఎంతో ఆదరణ పొందిన అంబానీ గారి వివాహ వేడుకలో దీన్ని స్థాపించారు కాబట్టి మేము ఇక్కడ స్థాపించాము.
సార్, ఇప్పుడు దీని తర్వాత ఏం చేస్తారు సార్? 9 రోజుల తర్వాత దీన్ని ఎట్లా ఎక్కడ పెడతారు? ఎగ్జిబిట్ ఎక్కడ పెడతారు?
దీన్ని మళ్ళీ ఇది ఇప్పుడు ఎకో ఫ్రెండ్లీ సార్. దీన్ని మళ్ళీ ఇలానే డిస్మాంటిల్ చేసేసి మళ్ళీ ప్యాక్ చేసేయడమే.
ఎన్ని డేస్ దాకా ఉంచుతారు ఇలానే?
9 days sir.